అంటే నేరుగా వేయచ్చు కానీ కింద కోర్టుకు పోయి రాకూడదా అని అంటాడు. అందుకని కింద కోర్టులో వేసి ఇస్తే తొందరగా వస్తుందని అన్నాడు. నిన్నే వేసేద్దాం అనుకున్నాను నిన్న, రేపు పొద్దునే ఇచ్చేస్తాను, రెడీ చేస్తున్నాను మీకు. అయితే నిన్న లేట్ కాకపోతే నిన్ననే ఇచ్చేద్దాం. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద కక్ష సాధింపులు ఈరోజు ప్రారంభమయ్యాయి. గత ఏడు మాసాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ పోలీస్ స్టేషన్కి పిలిపించడం, వేధించడం, కొందరినైతే అమాయకుల్ని చితక కొట్టడం, ఇవన్నీ కూడా నిత్యకృత్యంగా మారిపోయాయి. జిల్లాలోనే వెంకటాచలం స్టేషన్ అవినీతికి అక్రమాలకి ఈరోజు ఉండేటువంటి సిఐ సుబ్బారావు నేతృత్వంలో దాదాపుగా ఘోరమైనటువంటి పరిస్థితులు, ఎవరు వెళ్ళినా సరే మొత్తం జోబీలు ఖాళీ అయిపోతున్నాయనే బాధ. జాతీయ రహదారుల మీద వాహనాలు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. ప్రతి బండిని ఆపాల్సిందే, లంచాలు వసూలు చేయాల్సిందే. దీని మీద సాక్షాత్ నేను డిఎస్పీని కూడా కలిసి కూడా అయ్యా ఈ అవినీతి అక్రమాలను తట్టుకోలేకపోతున్నారని చెప్పి చెప్పడం జరిగింది. ఒక పక్క అవినీతి, చిలవిడిగా డబ్బు సంపాదన, ఒక పక్క యథేచ్ఛగా అక్రమాలు, అక్రమ కేసు. దానికి ఇటువంటి అవినీతి పరులైనటువంటి ఉద్యోగులకి రాజకీయ నాయకుల అండదండలు అవసరం. రాజకీయ నాయకుల అండదండలు ఉంటేనే ఇటువంటి దగ్గర పోస్టింగ్లు ఉంటాయి. కాబట్టి ఈ పోస్టింగ్లో వాళ్ళు కొనసాగుతారు. వాళ్ళు కొనసాగాలి అని అంటే ఆ రాజకీయ నాయకుడు చెప్పినటువంటి పనులు చేయాలి. అందుకని ఎంత నీచానికి దిగజారిపోయారంటే ఈ సిఐ సోమిరెడ్డి అనేటువంటి వాడు చెప్తే ఆ సోమిరెడ్డి లాంటి వాడు చరిత్రహీనుడైనటువంటి వ్యక్తి, ఏమాత్రం క్యారెక్టర్ లేనటువంటి వాడు, వాడిలాగానే మిగతా వాళ్ళందరూ అదే విధంగా క్యారెక్టర్ ఉంటుందని అనుకునేటువంటి నీచుడు. అటువంటి వ్యక్తి చెప్పినటువంటి మాటలు విని ఈరోజు శేషయ్యని, శేషయ్య కుటుంబాన్ని ఈరోజు ఇబ్బందుల పాలు చేయడం ఇది నిజంగా దౌర్భాగ్యం, దురదృష్టకరమైనటువంటి సంఘటన. నేను ఈరోజు చెబుతున్నా, ఎవరైతే ఈ కేసు విషయానికి పూనుకున్నారో, ఎవరైతే పెట్టించారో, ఎవరైతే ఈ కేసుకు సంబంధించి అవినీతి అక్రమాలు జరిగాయని స్పష్టంగా చెప్తున్నానో, నేను మరలా చెప్తున్నా, వాళ్ళ మీద గనక చర్యలు తీసుకోలేకపోతే నేను నా పేరు మార్చుకోవడానికి సిద్ధపడతాను తప్ప రాజకీయాల్లో కొనసాగేటువంటి పరిస్థితి ఉండదు. రాజకీయాల్లో కొనసాగను. జీవితంలో ఒకవేళ వీళ్ళు చేసినటువంటి తప్పులు నేరాలకు సంబంధించి నేను నిన్న చెప్పినా మరలా చెప్తున్నా, ఎవడైతే ఈ అక్రమాలకి అవినీతికి పాల్పడ్డాడో నిద్ర లేచినప్పటి నుంచి దేవుణ్ణి పూజించుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకూడదు, గోవర్ధన్ రెడ్డి గెలవకూడదు అని చెప్పి చెప్పారు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే వీళ్ళ పాపాలన్నిటిని శాపాల్లాగా వెంటాడతాయి, ఒక్కరిని కూడా విడిచిపెట్టాం అనుకుంటున్నాడేమో ఈ సిఐ, అనుకుంటున్నాడేమో ఈరోజు ఏటే ఆయన పెద్ద అనుకోవచ్చు, ఏదైనా కేసులు మాపొచ్చు. అసలు పోలీసు వ్యవస్థ అనేది జిల్లాలో పనిచేయటం లేదు. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, నాకు సంబంధించి ఒక ఆడబిడ్డను అడ్డు పెట్టుకుని సోమిరెడ్డి లాంటి వ్యక్తి శేషయ్య మీద ఈరోజు నింద మోపాడు. అసలు వృధా, పాప ఎస్పీకి జీతం వృధా, ఎస్పీ పనిచేయలేకున్నాడు ఈ జిల్లాలో, చేయలేడు, చేత కావడం లేదు. అందుకని ఎవరి పాటికి వాళ్ళు ఇష్టారాజ్యంగా వ్యవహరించేటువంటి పరిస్థితుల్లో నేను వేరే ఎస్పీని అయితే కోరిండేవాడిని, కానీ ఈ ఎస్పీ చేయలేడు. విచారణ చేసి అందరి ముందు బహిరంగ విచారణ, ఒకరితో కాదు. నిన్న వచ్చినప్పుడు ఆ ఇంట్లో వాళ్ళిద్దరు ఉన్నారా, దానికి మీరందరూ సాక్షులు కాదా? లేదు. రెండోది, ఆ ఆర్ఐ ఇక్కడికి వచ్చి సంతకం పెట్టాడా? కాబట్టి ఎవరిని విడిచిపెట్టాం. ఈరోజు ప్రైవేట్ కేసులు వేస్తాం. ఖచ్చితంగా మీరు తిన్నటువంటి అవినీతి సంపాదన ఏదైతే ఉందో, ఏదైతే అవినీతి సంపాదనకి మీరు ఆశపడి పనులు చేస్తున్నారో కక్కిస్తాం మీ చేత అవినీతి సంపాదన. సోమిరెడ్డి లాంటి వాడిని కూడా విడిచిపెట్టాం. సోమిరెడ్డికి ధైర్యం ఉంటే రాజకీయంగా ఎదుర్కోవాలా, రాజకీయంగా దీటుకోవాలా. అది చేతకానటువంటి వాడు ఐదు సంవత్సరాలు ఐదు సార్లు ఓడిపోయి ఆరోసారి గెలిస్తే నీ ప్రతాపం అంతా నువ్వు ఐదు సార్లు ఓడిపోవడానికి కారణాన్ని అన్వేషించకుండా విశ్లేషించకుండా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా పనిచేస్తారో, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని గట్టిగా పనిచేస్తారో వాళ్ళ మీద కక్ష సాధింపులా. ఎవరి దగ్గర చెప్పాడంటే సిగ్గైనా ఉండాలి నీ బ్రతుక్కి. వేటాడని చూసారా అన్నాడంట. వేట ఇది, ఇది వేట. వేట అనేది ఏంది? మగసిరి కలిగినటువంటి వాడు ధైర్యంగా పోరాడేది వేట అనిపించుకుంటుంది తప్ప ఎవడో ఒక ఆడ మనిషిని తీసుకొచ్చి దొంగ కేసులు పెట్టించేది వేట అనుకుంటే అసలు ఇట్లాంటి వేటగాడిని ఏమన్నా తెలియడం లేదు మనం. ఇంత వేటగాడిని నేను ఎక్కడ చూడలే.
లూక్స్ ఫర్నిచర్స్ ఫర్నిచర్ రంగంలో గత ముప్పై సంవత్సరాలుగా చెన్నై నగరంలో రాయపేట, వేలచ్చేరి ప్రాంతాలలో సొంత మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీలను దిగ్విజయంగా నడుపుతూ చెన్నై మరియు ఆంధ్ర ప్రజలకు క్వాలిటీ ఫర్నిచర్ ను వారు కోరిన డిజైన్లలో కస్టమైజ్ చేసి అందిస్తూ ఇప్పుడు నూతనంగా మన nellore నగరంలో చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులోని డాక్టర్ దివ్యాస్ ప్రైడ్ భవనం నందు లూక్స్ ఫర్నిచర్స్ ను ప్రారంభించారు. మా వద్ద luxury sofa, recliners sofa, home theatre sofa మరియు బాలాషా టేకుతో చేయబడిన మంచాలు, డైనింగ్ టేబుల్స్, సోఫాలు మీరు కోరిన విధంగా మోడర్న్ అండ్ ట్రెడిషనల్ ఫర్నిచర్ ను కస్టమైజ్ చేసి ఇవ్వబడును మరియు హోమ్ ఇంటీరియర్స్ కూడా చేయబడును. సంప్రదించండి Looks furnitures, doctor Divya's Pride, opposite Jagadish Nagar, third street, Children's Park road, Nellore. Phone number eight five double two eight six double eight double five, nine zero five nine two six double one double three, nine zero five nine three seven double three double nine.